హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక రేపటి నుంచి బంద్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ సర్వీసులు బంద్, ఎందుకు ఈ బంద్ అనే పూర్తి వివరాలు మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రేపటి నుంచి సినిమా షూటింగ్స్ బంద్. టాలీవుడ్ ఫిలిం ఫెడరేషన్ సంచలన నిర్ణయం తీసుకుంది. తమకు ముప్పై శాతం వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఫెడరేషన్ నాయకులు రేపటి నుంచి షూటింగ్స్ మొత్తం బంద్ కూడా చేస్తున్నట్లు పిలుపునిచ్చారు. పెంచిన వేతనాలు కూడా ఎప్పటికప్పుడు చెల్లించాలని కోరారు. నిర్మాతలు అంగీకరించేంత వరకు సభ్యులు హాజరు కారని పేర్కొన్నారు. ఇక ఇతర భాషా వెబ్ సిరీస్లు, చిత్రాలకు కూడా ఇది వర్తిస్తుందని ప్రకటనలో తెలిపారు. చూశారు కంటే మొత్తం మీదుగా రేపటి నుంచి అయితే సినిమా షూటింగ్స్ కూడా మొత్తం బంద్ అని చెప్తున్నారు. అయితే టాలీవుడ్ ఫిలిం ఫెడరేషన్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక తమకు ముప్పై శాతం వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ బంద్కునైతే పిలుపునిచ్చినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.